శ్రీమన్మహాభారతము మూడు వందల ఇరవై ఎనిమిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండు వందల ఐదు రెండు వందల ఆరు అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, విదురుడు శ్రీకృష్ణ పాండవుల సమక్షములో ద్రుపద మహారాజుకు ధృతరాష్ట్ర సందేశాన్ని వినిపిస్తూ, ఓ ద్రుపద మహారాజా, ధృతరాష్ట్రుడు మీ అందరి క్షేమాన్ని అడిగాడు, మీ అందరి పట్ల చాలా ప్రసన్నంగా ఉన్నాడు, మీతో సంబంధము కుదరటం వల్ల చాలా సంతోషంగా ఉంది అని మీతో చెప్పమని నాకు చెప్పాడు. అంతేకాకుండా భీష్ముడు కూడా మీ అందరి క్షేమాన్ని అడిగాడు. ద్రోణాచార్యుడు నీకు చాలా ప్రియమైనటువంటి స్నేహితుడు, భరద్వాజ నందనుడు, గొప్ప ప్రజ్ఞాపాటవాలు కలిగినటువంటి ఆ ద్రోణాచార్యుల వారు నిన్ను కౌగిలించుకొని నీ యోగక్షేమాలను అడిగాడు. ఓ పాంచాల రాజా, ధృతరాష్ట్ర మహారాజు మీతో సంబంధము కలవటం వలన తనను ధన్యునిగా భావిస్తూ ఉన్నాడు. కౌరవులందరూ కూడా అట్లాగే భావిస్తున్నారు. మీతో సంబంధము కలవటం వలన వారు అన్ని రకాలుగా ప్రసన్నులుగా ఉన్నారు. అందుకని ఈ విషయాన్ని గ్రహించి ఇక పాండవులను మీరు హస్తినాపురానికి పంపించాలి. పాండవులు చాలా కాలము నుంచి రకరకాల దేశాలలో జీవించారు. ఇప్పుడు వారికి కూడా తమ పూర్వ నగరాన్ని చూడాలి అనేటటువంటి కుతూహలం ఉంటుంది కదా. ఇక గాంధారి మొదలైనటువంటి శ్రేష్ఠులైనటువంటి స్త్రీలు కూడా నీ పుత్రికను ద్రౌపదిని చూడాలి అనేటటువంటి కోరికతో ద్రౌపది రాక కోసమని ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకని సభవాన్ పాండుపుత్రాణం ఆజ్ఞాపయతు మా చిరం గమనం సహదారాణం ఏతదత్ర మతం మమ. అందుకని మీరు పాండవులను భార్యతో సహా హస్తినాపురానికి వెళ్ళమని ఆజ్ఞాపించాలి. ఓ రాజా, ఇది నాకు చాలా ఇష్టమైనటువంటి విషయం.
ఇక వారిని హస్తినాపురమునకు వెళ్ళమని కనుక మీరు ఆజ్ఞాపిస్తే నేను వారు వస్తున్నారు హస్తినాపురానికి అని అక్కడి వారికి తెలియచేయటం కోసం దూతలను పంపిస్తా. కుంతీదేవి, ద్రౌపది, పాండవులు హస్తినాపురానికి వస్తున్నారు అనేటటువంటి విషయాన్ని దూతల ద్వారా ధృతరాష్ట్రునికి తెలియచేస్తా అని విదురుడు ద్రుపద మహారాజుతో అనగానే ఇప్పుడు ద్రుపదుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ విదురా, నువ్వు చెప్పినదంతా సత్యం. మీతో సంబంధం నాకు కూడా చాలా ఆనందాన్ని ఇస్తోంది. అయితే పాండవులు హస్తినాపురానికి చేరటం మంచిదే, కానీ నతు తావన్మయాయుక్తం ఏతత్వక్తుం స్వయం గిరా. కానీ నేను వెళ్ళమని చెప్పటం సరైనది కాదు కదా. ధర్మరాజు, భీమసేనుడు, అర్జునుడు, నకుల సహదేవులు, బలరామకృష్ణులు ఎక్కడికి వెళ్ళటము తగినది అని వారు భావిస్తారో అక్కడికే వెళ్ళాలి. బలరామకృష్ణులు వీరి పట్ల, పాండవుల పట్ల చాలా ప్రేమ కలిగి ఉన్నారు అని ద్రుపద మహారాజు అనగానే ధర్మరాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. రాజా, మేమందరము నీ వశములో ఉన్నాం ఇప్పుడు. అయితే నువ్వే ప్రసన్నుడవై ఏది మంచిదో ఏది చెడో నువ్వే నిర్ణయం చేస్తే నీ నిర్ణయం ప్రకారమే మేము నడుచుకుంటాం అని ధర్మరాజు అనగానే తర్వాత శ్రీకృష్ణ భగవానుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ద్రుపద, సర్వధర్మాలు తెలిసినటువంటి వాడివి నువ్వు. నువ్వనుకున్నట్టుగా వీరు పాంచాల దేశాన్ని వదిలేసి హస్తినాపురానికి వెళ్ళటమే నాకు కూడా ఇష్టం అని శ్రీకృష్ణుడు కూడా అన్నాడు. ఆ తర్వాత ద్రుపదుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ద్రుపదుడు ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.